Palnadu జిల్లా కలెక్టర్గా లట్కర్ శ్రీకేష్ బాలాజీతో పాటు 3 జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. పల్నాడు ఎస్పీగా మల్లికా గార్గ్, తిరుపతి ఎస్పీగా హర్షవర్ధన్, అనంతపురం ఎస్పీగా గౌతమి శాలిని నియమించింది. అయితే ఏపీలో పోలింగ్ రోజు ఆ తర్వాత చెలరేగిన హింసపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సీఎస్ జవహర్ రెడ్డి డీజీపీతో భేటీ తర్వాత అసహనం వ్యక్తం చేస్తూ 3 జిల్లాలకు చెందిన కీలక ఉన్నతాధికారులపై కొరడా జిల్లుపించింది. పల్నాడు, అనంతపురం జిల్లా ఎస్పీలపై సస్పెన్షన్ వేటు వేసిన ఈసీ ఇద్దరిని వెంటనే విధుల్లోంచి తప్పించి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని సీఎస్ డీజీపీలను ఆదేశించింది. అలాగే పల్నాడు జిల్లా కలెక్టర్, తిరుపతి ఎస్పీలను బదిలీ చేయడంతో పాటు శాఖపరమైన చర్యలకు ఆదేశించింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
ప్రస్తుతం ఏపీలో ఎన్నికల తర్వాత జరిగినటువంటి హింసాకాండ పైన కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ గా రియాక్ట్ అయింది. 3 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్ల పైన వేటు వేసింది. అదేవిధంగా ఎస్పీల పైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంది. వీరితో పాటు మరో కొంతమంది పోలీస్ సిబ్బంది పైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఆయా పోస్టులు ఖాళీ అయినాయి కాబట్టి ఆ ఖాళీల పోస్టులు ఖాళీ అయినటువంటి స్థానాల్లో అధికారులను నియమించేటువంటి పనిలో ఉన్నారు. అందులో భాగంగానే జిల్లా కలెక్టర్లుగా మూడు జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లను ఏదైతే ట్రాన్స్ఫర్ చేశారో, చర్యలు తీసుకున్నారో ఆ స్థానాల్లో కొత్త వారిని నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదం తెలిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి ప్రతి జిల్లాకి ముగ్గురు ఐఏఎస్లకు సంబంధించినటువంటి పేర్లను పంపించారు. ఆ తర్వాత వాటిలో ఒకరిని కేంద్ర ఎన్నికల సంఘం ఆమోదంతో సిఈసి నియామకానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఇప్పుడు 3 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లను నియమించినటువంటి